అయితే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ దగ్గర హిందూ ఉత్సవ సమితి వారికి ఇక్కడ చేయూత ఫౌండేషన్ వారు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి డివిజన్ భైంసాపట్నంలో గణేష్ నిమజ్జనము ఇక్కడ అంగరంగ వైభవంగా జరిగింది కదా. అయితే యావత్ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా, అదేవిధంగా భారతదేశం యొక్క చూపు మన భైంస వైపు ఉంటుంది. ఎప్పుడు భైంసలో గొడవలు జరుగుతాయని ప్రచారం వెళ్ళిపోయింది. అది తప్పు. ఇక్కడ అంత వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కుల మత విచక్షణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉంటూ ఇక్కడ ఈ గణేష్ నిమజ్జనాన్ని జరుపుకుంటారనే ఉద్దేశంతో మేము ఈ గణేష్ నిమజ్జనాన్ని ప్రతి ఒక్కరికి ఆకట్టుకునే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మార్గదర్శకమయ్యే విధంగా పీస్ఫుల్గా ఈ గణేష్ నిమజ్జనాన్ని జరిపి చూపిస్తామని ఇక్కడ హిందూ ఉత్సవ సమితి ఛాలెంజ్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో మన భైంసాపట్నము, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు, ఉత్సవాలు ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఈ కార్యక్రమంలో భాగంగానే హనుమాన్ చాలీసా పఠనం కావచ్చు, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ ఈ హనుమాన్ చాలీసా పఠనం ప్రతి మండపాల దగ్గర కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చివరి రోజు గణేష్ నిమజ్జనం మన భైంసాపట్నంలో ప్రశాంతంగా కొనసాగించినందుకు గాను ఈరోజు వారికి పిలుచుకొని ఈ చేయూత ఫౌండేషన్ వారు సన్మానించడం జరిగింది. అధ్యక్షులు పెంటపు కాశీనాథ్ గారు, ప్రధాన కార్యదర్శి తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా కోశాధికారి ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా యోగేష్ మందాని గారు, అదేవిధంగా సాంస్కృతిక విభాగం పురస్తు గోపాల్ సార్ గారికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు కొత్తూరు శంకర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గంగాధర్, అదేవిధంగా ఉపాధ్యక్షులు గంగాధర్, అదేవిధంగా మన సభ్యులు అయినటువంటి పూజారి లక్ష్మణ్ గారు, అదేవిధంగా గాయక్వాడ్ సాయినాథ్ గారు, సత్యనారాయణ గారు వాళ్ళకు సన్మానించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా నవరాత్రి ఉత్సవాలు, అదేవిధంగా ఈ బతుకమ్మ ఉత్సవాలను మరింత ప్రశాంత వాతావరణంలో హిందూ పండుగలను జరుపుకుంటూ ముందుకు సాగాలని అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
గణేష్ ఉత్సవాలు మరియు శోభయాత్ర శాంతియుతంగా జరిగిన సందర్భంగా మా భైంసా యొక్క చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ కమిటీకి సన్మాన కార్యక్రమం చేయడం జరిగినది. సన్మాన కార్యక్రమం చేసినందుకు మా యొక్క చేయూత కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. మా యొక్క ఈ సన్మానము ఇది మాకు గొప్ప కాదు. ఇది యొక్క సన్ ఈ సన్మానం అనేది మన భైంసా యొక్క ప్రజలందరి సహకారంతో ఇది ప్రజలందరి గొప్ప. ఈ ప్రజలందరూ సహకరించడం వల్లే ఈ రోజు మనము ఈ సహకారం ఈ సహకారం చేయగలిగాము. అందుకొరకు ఇది మన ధర్మము, ఇది మన అందరి మన హిందూ ధర్మము, ఇది మన హిందువుల పండుగ. ఇది కులం మతం అనే భేదాలు లేకుండా కనుక మనం అందరము సహకరించుకోవడం వలన, మనం అందరం ప్రశాంతంగా చేసుకోవడం వలన ఈ రోజు మన పండుగ ప్రశాంతవంతంగా శాంతియుతంగా మనకి జరగడం జరిగినది. మేము ఒక్కళ్ళు మేము కమిటీ అన్నట్టు ఏం తీసింది లేదు. ప్రతి ఒక్క మండపం వారు, ప్రతి ఒక్క మన యొక్క హిందూ సోదరుడు మనకి ఈ రోజు ఈ సహకరించడం వల్ల మన భైంసా యొక్క గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా శాంతియుతంగా జరగడం జరిగినది. అందుకొరకు ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క గణేష్ ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్క హిందూ బంధువుకు మరియు ప్రతి మండపం వారికి కూడా మా యొక్క కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మన యొక్క చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళకు ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరికి ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా మా యొక్క చేయూత ఫౌండేషన్ వారికి మేము హిందూ సంఘం తరఫున వారికి చాలా ప్రోత్సహిస్తూ వారికి ప్రోత్సహిస్తున్నాము. ఎందుకొరకంటే చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా గత అనేకమైన సేవా కార్యక్రమాలు చేశారు. మనము మొన్ననే చూసాము, పార్టీలో పదిహేను వందల మంది మనుషులకు, ప్రజలకు అక్కడ ఉచితమైన వైద్య సేవలు అందించడం జరిగినది. అది మన జిల్లాలోనే గ్రాండ్ సక్సెస్ గా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు అంత పదిహేను వందల మందికి ఉచితమైన వైద్య శిబిరం ఎక్కడ కూడా ఏర్పాటు చేసినా కనిపించలేదు. దాంట్లో అంత జనంతో వారు మెయింటైన్ చేసి పొద్దున నుండి గత వారం రోజుల నుంచి కష్టపడి వారం తర్వాత ఒక్క రోజులో మొత్తం అందరికి వైద్య శిబిరం సక్సెస్ చేసి అందరినీ అనారోగ్యంగా ఉన్న వారిని వారిని వారి వారికి టాబ్లెట్స్ ఇచ్చి, వారి యొక్క మాత్రలు ఇచ్చి, వారికి ప్రతి ఒక్కరికి వారికి వైద్య సేవలు అందించి వారికి సహకరించినందుకు కూడా మా యొక్క హిందూ చక్ర తరఫున చేయూత ఫౌండేషన్ కు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క వైద్య శిబిర కమిటీలు అనేది అక్కడనే కాకుండా కూడా ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్లి కూడా ప్రతి జాగాలో కూడా చేయడం జరుగుతున్నది. దానికి అదే విధంగా ఇక్కడనే కాకుండా మొన్న ఒక అతను బండిపై నుంచి కూడా యాక్సిడెంట్ అయి తనకి కింది పోవడం వల్ల, బ్రెయిన్ డెడ్ కావడం వల్ల, అతని బీదవాడు ఉండడం వల్ల అతనికి తొందర స్పాట్లని యాభై వేల రూపాయలు ఇచ్చేసి అతనికి హైదరాబాద్ పంపించడం కూడా జరిగినది. దాన్ని కూడా మాకు వార్త అందింది. దాన్ని అందుకొరకు ఇంత తొందరగా స్పాట్ అయి చేయూత ఫౌండేషన్ వాళ్ళు ఒక ప్రాణాన్ని బతికించడం జరిగినది. ఇలా మళ్ళీ అదే కాకుండా బీద వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా కానీ వారికి వారి సొసైటీ ఆధ్వర్యంలో, వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన యొక్క రెసిడెన్స్ కాలేజీలలో కాలేజీలలో కానీ స్కూళ్ళలో కానీ ప్రతి బీద విద్యార్థికి వారి ఆధ్వర్యంలో అక్కడ సీటు ఇవ్వడం జరుగుతున్నది. ఇలా అనేకమైన వివిధ వివిధ ప్రజలకు ఆదుకోవడం అంటే మా యొక్క ఈ రోజు ఈ చేయూత ఫౌండేషన్ ద్వారానే ఇది జరగడం సాధ్యం అనిపిస్తుంది నాకైతే. దానికి అందుకొరకు ప్రతి ఒక్క సేవా కార్యక్రమం ఈ రోజు ఈ చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు మా యొక్క హిందూ కమిటీ నుంచి వారికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఇదే విధంగా ఏ కార్యక్రమం అయినా కూడా కానీ మీరు ముందుండి నడిపించాలని కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రోత్సహించి మాకు చేసినందుకు కూడా మా యొక్క భైంసా ప్రజలందరూ కూడా మేము విన్నపం ఒకటి ఏం చేసుకుంటామంటే, మనము ఏ విధంగా అయితే ఈ రోజు శాంతియుతంగా జరగడం వల్ల, ప్రశాంతంగా జరగడం వల్ల మనకి ఏ విధంగా అయితే మనకు ఇక్కడ నుండే కాకుండా కూడా మన గ్రామ గ్రామాల మన భైంసా యొక్క పేరు మోగుతున్నది. అందుకొరకు ఇలానే మనము ప్రతి ఒక్క పండుగను, ప్రతి ఒక్క ఇప్పుడు రానున్న దుర్గామాత కూడా ఉంది కాబట్టి ఆ దుర్గామాత కూడా మనం ఇలానే ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకొని మన యొక్క మన పేరును, మన భైంసా యొక్క పేరును, మన యొక్క ప్రతి ఒక్క హిందూ సోదరుని అందరి రాష్ట్రం మొత్తం నలుమూలలా మన పేరు మనం నిలుపుకుందామని ప్రతి ఒక్క భైంసా సోదరుని కూడా విన్నపించుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా యొక్క చేయూత ఫౌండేషన్ ప్రతి ఒక్క సభ్యుడికి, అధ్యక్షుడికి మా యొక్క మా కమి హిందూ ఉత్సవ కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా.
జై. జై. మోరియా.
నేడు మన మహిషా పట్టణంలో గత రెండు రోజుల క్రితం ఏదైతే మన వినాయకుని ఏదైతే నిమజ్జనోత్సవ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మా హిందూ ఉత్సవ సమితి కార్యవర్గ సభ్యులకు చేయూత ఫౌండేషన్ ద్వారా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మొట్టమొదటిగా మా భైంసా పట్టణ హిందూ సోదరుల తరఫున, అదేవిధంగా మహిషా పట్టణ గణేష్ మండలి అందరి తరఫున, హిందూ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకంగా చేయూత ఫౌండేషన్ వారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిగా ఏదైతే మేము ఈ సన్మానం చేయడం చేయడం జరిగిందో ఈ సన్మానం బహుశా మా హిందూ సోదరులకు, అదేవిధంగా వివిధ గణేష్ మండలాల సభ్యులందరికీ, మరి హిందూ సభ్యుల కార్యవర్గ సభ్యులందరికీ అంకితం చేస్తాం. ఇదంతే మా మాది కాదు, ఈ యొక్క ఈ విజయం యావత్తు మహిషాపట్టణ హిందూ సోదరులని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సన్మానం బహుశా అందరికీ అంకితం చేస్తూ, మరి వాళ్ళు చూస్తూ ఉంటే ఏదైతే మన ఘనంగా జరుపుకోవడం, శాంతియుతంగా జరుపుకోవడం, దీనికి ముఖ్యంగా దీనికి ఏదైతే మద్దతు పలికినటువంటి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, సిఐ గారికి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, మిగతా మున్సిపల్ కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరి అధికారులకు అందరికీ మా హిందూ ఉత్సవ సమితి తరఫున కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే రాత్రింబవలు కృషి చేసినటువంటి హిందూ బంధువులు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా రాత్రింబవలు కష్టపడి ఏదైతే ఈ అయితే నిమజ్జనోత్సవ కార్యక్రమం విజయవంతం చేసుకున్నాం. ముఖ్యంగా మరి రానున్న రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు ముందున్నాయి. ఇదే విధంగా మరి మా అందరికీ హిందూ ఉత్సవ సమితికి ఇదే విధంగా మద్దతు పలకాలని, అదే ప్రత్యేకంగా మీడియా సోదరులకు కూడా మేమందరము హిందూ ఉత్సవ సమితి తరఫున కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేము చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యమైన కార్యక్రమం హనుమాన్ చాలీసా పారాయణం. ఆ హనుమాన్ చాలీసా పారాయణం అనేది ఏదైతే మీడియా సోదరులు యావత్తు రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమం టెలికాస్ట్ చేయించుకున్నందుకు ముఖ్యంగా వారందరికీ, మీడియా సోదరులందరికీ మనస్ఫూర్తిగా హిందూ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఏదైతే హైదరాబాద్ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి మా అందరికి ఫోన్ల ద్వారా మరి చాలా బాగా చేశారనే కార్యక్రమాన్ని మా అందరికి ఫోన్ల ద్వారా ఫోన్ చేయడం జరిగింది. ఈ దీని కీర్తి మీ మీడియా సోదరులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చేయూత ఫౌండేషన్, ఇవాళ చేయూత ఫౌండేషన్ అనేది యావత్ ముధోల్ నియోజకవర్గంలో అనేక సంక్షేమ ఏదైతే సేవా కార్యక్రమాలు చేయడంలో ముందున్న చేయూత ఫౌండేషన్ చూస్తా ఉంటే మరి మొన్ననే పెద్దలు చెప్పినట్టు పార్టీబీ కుబీర్ మండలంలో ఉన్నటువంటి పార్టీబీలో యావత్ ఎక్కడ లేని విధంగా, జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా సేవా కార్యక్రమంలో ముందుండి ఏదైతే మెడికల్ క్యాంప్ పెట్టడం, మరి అదే విధంగా ఏకంగా పదిహేను మంది ఏదైతే రోగులకు కానివ్వండి, మరి పెద్దలు అందరికీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కానివ్వండి చికిత్స చేయిస్తూ స్వతహాగా వారి ట్రస్ట్ ద్వారా మెడిసిన్లు ఇవ్వడం ఎంతో అభినందనీయమని మేము ఇప్పటికి బహుశా ఎక్కడ చూడలేదు. ఇవాళ ఈ సేవ ఏదైతే కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని చేయూత ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మరొక విషయం పెద్దలు చెప్పినట్టు ఏదైతే ప్రమాదవశాత్తు ఏదైతే యాక్సిడెంట్ అయినటువంటి ఒక ఏదైతే ప్రమాదవశాత్తు జరిగినటువంటి వారిని ఏకంగా యాభై వేల రూపాయలు ఏదైతే చేయూత ఫౌండేషన్ ద్వారా మరి మద్దతుగా ఇవ్వడం, చికిత్స కోసం ఇవ్వడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఏదైతే విద్యలో విద్యాపరంగా చూస్తే ఏదైతే చేయూత ఫౌండేషన్ ఎందరికో వందలాది విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, ప్రభుత్వ హాస్టళ్లు కానివ్వండి, వీరు ఏదైతే వారందరికీ అడ్మిషన్ రూపంలో ఈ మద్దతు పలకడం, అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేస్తా ఉండడం ఇవాళ ఎంతో అభినందనీయమని తెలియపరుస్తూ మునుముందు కూడా చేయూత ఫౌండేషన్ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ఏదైతే చేయూత ఫౌండేషన్ లో ఉన్నటువంటి సభ్యులు లక్ష్మణ్ గారికి కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు చూసినా కూడా తన ఏదైతే వన్ జీరో ఎయిట్ లో ఉద్యోగిగా తన ఆయన బాధ్యత నిర్వహిస్తా ఉంటాడు. ప్రతి క్షణం ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉండేటువంటి లక్ష్మణ్ గారు వాళ్ళు చూస్తా ఉంటే ఎందరికో ప్రాణాలు కాపాడినట్టు వ్యక్తి ఏదైతే ఆ హార్ట్ పరంగా చూస్తే ఎందరికో సిపిఆర్ చేసి పది నుంచి పదిహేను మంది ప్రాణాలను కాపాడినటువంటి లక్ష్మణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే హిందూ ఉత్సవ సమితి తరఫున ఈ రోజు అలాగనే ఏదైతే మాకు చేయూత ఫౌండేషన్ ద్వారా సన్మాన చిరు సన్మానం ఏర్పాటు చేసిన సందర్భంగా మనస్ఫూర్తిగా చేయూత ఫౌండేషన్ గారికి మా వారి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక ఏదైతే వీరికి మా గణనాథుడు ఆయురారోగ్యాలతో ఉంచాలని, ఇలా కుటుంబ సభ్యులందరికీ ఏదైతే ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాకపోతే విషయం ఓన్లీ ధన్యవాదాలు చెప్పడంతో సరిపోదు. మీరు చేయూత ఫౌండేషన్ వాళ్ళకి కూడా ఉత్సవ సమితి తరపు నుంచి ఏదైనా సాయం కావాలంటే మనం సాయం చేయడమే వాళ్ళకి ధన్యవాదాలు చెప్పడం. అదే కాకుండా మీకు నా ద్వారా ఏ చిన్నది, నేను పెద్ద గొప్పవాడిని కాదు, ఏదైనా సాయం కావాలంటే నా దగ్గరికి మీరు వచ్చి నా సాయాన్ని పొందవచ్చు.
మీరు ఎప్పుడైనా కానీ ఏ టైం ఆది రాతైనా కానీ సార్ మా చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము కార్యక్రమాలు చేస్తున్నాము, మీ వంతుగా ఏమన్నా కానీ కృషి చేయండి అంటే మా తరపు నుంచి ఏ సహకారం కావాలన్నా, లేకుంటే మీ మనుషులు కావాలన్నా, లేకుంటే ఏదన్నా కావాలన్నా, స్థల సేకరణ కావాలన్నా అన్ని విధాలా మేము పూర్తిగా మీకు సహకరిస్తామని కూడా మేము మీకు ఈ మాట హామీస్తున్నాం.
తన్మన్ ధన్ ఆశ్వాసం ఇస్తున్నాం. Thank you.
ధన్యవాదాలు సార్. మీరు మాకు సపోర్ట్ ఉంటే.